Hi friends, welcome to our YouTube channel. ఇలా ప్రకృతిలో పక్షుల కిలకిల రాగాలు, పచ్చని చెట్లు, రంగురంగు పూలు, నేచర్ని ఆస్వాదించాలంటే ట్రెక్కింగ్ తప్పదు. ట్రెక్కింగ్ చేయాల్సిందే, కొండలు ఎక్కాల్సిందే, అడవుల్లోకి వెళ్ళాల్సిందే. మీకు స్వచ్ఛమైన పక్షుల రాగాలు, కిలకిల రాగాలు చూపిస్తాను అండ్ వినిపిస్తాను. వినిపిస్తున్నాయి కదా పక్షుల యొక్క రాగాలు. ఒక్కొక్క పక్షి యొక్క చేసే సౌండ్ ధ్వని ఉంటుంది కదా, అది ఒక్కొక్క రాగం. వీటిని సౌండ్ రికార్డ్ చేసుకొని చాలా సాంగ్స్లో పెట్టడం జరుగుతుంది. మూవీస్లో కానీ ఇలా సౌండ్ రికార్డ్ చేసుకొని పెట్టడం జరుగుతుంది. ఇది మీకు న్యాచురల్గా కొండల్లో అడవుల్లో నేను చూపిస్తాను. నాకు ప్రతిదీ తెలుసు అని కాదు కానీ చిన్నప్పుడు మనము మనం పల్లెటూరులోనే పెరిగాం కాబట్టి కొన్ని మొక్కల గురించి తెలుసు నాకు. కొన్ని మొక్కల గురించి తెలుసు, వాటి ఉప ఉపయోగాలు కూడా తెలుసు ఏంటి అనేది. జాన మొక్కలు, జామకాయలు ఎందుకు ఉపయోగిస్తారు ఇవి. ఇదిగో ఈ పువ్వు చూడండి, ఇది వైట్గా కనిపిస్తుంది కదా. ఇది మనకి పల్లెటూరులో అమ్మో ఇటు ఏదో పోయింది. కౌజు పిట్ట, కౌజు పిట్టలు అంటే చెట్ల పొదలలో వాటిలో కౌజు పిట్టలు, ఈ పాములు, కుందేళ్ళు అన్నీ ఉంటాయి. తిరుగుతా పోతున్నా ఈ కొండల్లో. ఓకే, ఏం చెప్తున్నాను, డ్రోన్ కెమెరా ఉంటే అంత బాగా చూపించవచ్చు. మన దగ్గర డ్రోన్ కెమెరా లేదు. ఫోన్, మొబైల్ ఫోన్ కెమెరానే చూపించే అలవాటుతోటి. ఏం లేదబ్బా, వన్ వీక్ డై వన్ వీక్లో ఒక డే అంటే సండే, మీకు ఇష్టం ఏదైనా రోజు కావచ్చు, మీకు దగ్గరలో ఉన్న కొండలకు వెళ్ళి ఒకసారి ఇలా నడవండి. మీకు ఆయాసం అని ఉంటుంది కదా. యాక్చువల్లీ అంతకుముందు ఏంటంటే ఒక వంద మెట్లు, టూ హండ్రెడ్ మెట్స్ ఎక్కేసరికి నాకు ఆయాసం వచ్చేది. కానీ ఇప్పుడు మేబీ నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇట్లా కొండకు వస్తున్నాను. ఇదే కొండకు వచ్చిన కాడి నుంచి నాకు ఆయాసం అనేది లేదు. ఫస్ట్లో వచ్చేది, తర్వాత నుంచి లేదు. ఎందుకంటే అలవాటు అయింది నాకు. ఎప్పుడు ఎప్పుడైతే చేతికి బండి వచ్చిందో, ఆ బండి వచ్చిన కాడి నుంచి మనము వాకింగ్ తక్కువైంది. ఏది కావాలన్నా, ఏ చిన్నది కావాలన్నా మనము బండి వేసుకొని వెళ్తాము. కానీ మనం వా నడవకపోవటం వల్ల పొట్టలు వచ్చేసి ఇట్లాగూ ఆయాసము, ఒళ్ళు పెరిగిపోవటము, పొట్ట రావటము, బాడీలో కొలెస్ట్రాల్ పెరగడము ఇట్లా జరుగుతుంది. ఆ బండ ఎక్కాలి. ఆ బండెక్కి ఆ బండ ఎక్కితే ఆ కొండకి కొంచెం అట్లా దగ్గరికి వెళ్తాము. ట్రై చేద్దాం. మీరు కూడా నాతో పాటు ట్రెక్కింగ్కి రండి, తీసుకెళ్తా, చూపిస్తా అన్నీ. ఓ బండ ఎక్కేసాను. ఇప్పుడు ఆ బండ ఎక్కేస్తే ఆ కొండకి అటువైపు వెళ్తాము. ఒక సెకండ్ అలాగే ఉండండి, దిగేసి అటువైపు వెళ్తాను. ఓ కొండ ఎక్కాలంటేనే ఓ జారుతుంది, స్లోప్గా ఉంది. ఎక్కేస్తున్నాను ఎక్కేస్తున్నాను ఎక్కేసాను. <laughs> బండ ఎక్కేసా. చూడండి, పెద్ద బండ ఎక్కేసాను. ఎక్కేసాను, చాలా పెద్ద బండ ఎక్కేసాను. <laughs> జారుతుంది అయినా కొంచెం పర్లేదు, ఓపిక చేసుకొని ఎక్కేసాను. బా ఇప్పుడు ఎటు వెళ్ళాలి నేను? మీకు దూరాన ఒక బండ కనిపిస్తుంది కదా, బండ జూమ్ చేస్తాను. దాని మీద ఒక రెండు పక్షులు ఉన్నాయి, కనిపిస్తుందో లేదో జూమ్ చేస్తుంటే కనిపిస్తున్నాయి, కనిపించాయి కదా.
జంట పక్షులు అనమాట. మంచి కెమెరా కావాలి లోపల అటువైపు వెళ్ళాలంటే. అటు వెళ్తే నేను ఎటు ఎలా దిగాలి? ఇప్పుడు నేను ఎటు వెళ్ళాలి? ఇట్లా వెళ్ళి అట్లా కిందకి వెళ్ళొచ్చా? నేను ఇంకా ముందుకు వెళ్ళాలి.